బాగోవాలి, అందులో మేము కూడా బాగోవాలి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేను బిర్యానీ చేస్తున్నాను. ఇదిగో మటన్ కూర ఉడుకుతుంది చూసారా. ఇదిగో మసాలా చూడండి, అన్నీ ఆడి పెట్టుకున్నాను. కొద్దిగా వేద్దాం, చాలా ఘాటు ఉంటుంది. కొంచెం కొత్తిమీర, చూడండి ఇందులో ఆయిల్ వేస్తున్నాను. మీరు నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, ఏదన్నా వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకున్నా బాగుంటుంది. డాల్డా వేసుకోవచ్చు. ఇగో చూడండి, దాంట్లో ఒక సరుకులు, ఇగో కొబ్బరి పాలు, ఇగో బియ్యం నానబెట్టుకున్నాను. అందులో కావాల్సిన సరుకులు క్యారెట్, బఠానీ కట్ట వేసుకోవచ్చు, లేవంట షాప్ వాడు పంపించాను. మసాలా, కొత్తిమీర చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చపిచ్చ దంచుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. మసాలా సరుకులు వేస్తున్నాను చూడండి. ఇంకా వేసేస్తున్నాను చూడండి. చూసారా, దుర్గా రే వాటర్ కొద్దిగా. వాటర్ అంటే ఇందులోకి వేయను, ఇందులో ఇంకో వాటర్ వేయకూడదు, పాలతోటే వండుకోవాలి. సరిపడగా తీస్తాను కదండి. ఇగో పాలు, ఒక కొబ్బరికాయ, ఇది పచ్చి కొబ్బరికాయ తీసి అప్పటికప్పుడు తీసి కలిపాను. మా అమ్మకి ఇచ్చే. ఇగో ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లిపాయ కచ్చపిచ్చ మెత్తగా ఆడితే బాగోదు, దాని టేస్ట్ పోద్ది. కచ్చపిచ్చ వేసుకోవాలి ఇలాగా. చూసారు కదా. వాటర్ అమ్మ కొద్దిగా. ఏం వండుకున్నావు ఫ్రెండ్స్ అని, ఏం వండుకున్నావు అని.
వద్దులే అన్న బాబు, ఎందుకు బాగోలేదు.
ఏంటి ఇదిగోండి చూడండి, కొత్తిమీర. మటన్ కూర అయిపోయింది, కట్టేసాను. ఎందుకంటే ముందు వండేసాను మటన్ కూర అవ్వదని. మరి వీడియో పెద్దది కదా, మరి కష్టం అవుద్ది కదా. అందులో ఇంకా పసుపు కట్ట కారం వేయకూడదు, ఓన్లీ పాలు వేసి వండాలి. కొబ్బరి పాలు చూసారు కదా, ఇదిగో చూడండి. అదిగో కారం పసుపు వాటి మధ్య వేయకూడదు, మరి దీని టేస్ట్ పోద్ది. వెజిటేబుల్ పలవాయే కాకపోతే కొబ్బరి పాలు వేసి చేస్తాం, బాగుంటుంది. కొబ్బరి పాలు వేస్తే బిర్యానీ చాలా బాగుంటుంది.
ఏదన్నా?
కంగారేంటి, అవ్వదు అప్పుడే. ఇదేంటిది పెద్ద ప్రాసెస్. చూడండి జీడిపప్పులు, ఇగో జీడిపప్పులు కూడా వేస్తున్నాను.
ఉండు, చేస్తుంటే ఇలాగే ఇలాగే అంటావేంటి? మధ్యలో ఆపేస్తే మళ్ళీ రాదు. ఫ్రెండ్స్, మీకు టిప్ చెప్తాను వినండి. షుగర్ ఉన్న వాళ్ళు పొద్దుటే ఏం చేస్తారంటే, షుగర్ కంట్రోల్ అవ్వాలంటే తెల్లపిండి ఆకు ఉంటుంది కదా, ఆకు ఎలాగంటే డికాషన్ ఉంటుంది కదా, డికాషన్ పెట్టుకొని బాగా డికాషన్ మరగనిచ్చి ఆ డికాషన్లో ఈ తెల్లపిండి ఆకు వేసి.